Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడండి. ప్రార్థన కొంచెం లేట్ అయినా పర్వాలేదు, అయ్యో టైం అయిపోతుందేమో, అయ్యో టైం అవుతుంది ప్రార్థనలో కూర్చోవాలి, టైం చూడడు తండ్రి. బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం. లేట్ అయినా పర్వాలేదు, కానీ వాళ్ళతో మనం సమాధాన పడుతున్నామా లేదా అది ఇంపార్టెంట్ తండ్రికి. ఇది నా మాట కాదండి, తండ్రే పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టాడంటే ఖచ్చితంగా ఆ ప్రకారంగా మనం నడుచుకుంటేనే మనకు మన ప్రార్థనకు జవాబు వచ్చింది, మన సమస్యలకు పరిష్కారం వచ్చింది. అలాగే ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ అదే సమస్య గురించి ఆలోచించి చాలా మంది భయపడుతున్నారు. భయపడొద్దు. ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందుల నుంచి కాపాడుకుంటా జాగ్రత్తగా తండ్రి ఇక్కడ దాకా తీసుకొచ్చిన తండ్రి ఇక నుంచి మనల్ని ముందుకు తీసుకెళ్ళడా? తండ్రే తీసుకెళ్తాడు. మనం భయపడతా కూర్చున్నంత మాత్రాన అక్కడ జరగాల్సింది జరగక ఆగిపోదు కదా. మన సమస్యలు తీరవు కదా మనం భయపడతా ఉంటే. దేవునికి అప్పగించామంటే ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటేనే సమస్య త్వరగా పరిష్కారం అయింది. అది అప్పులైనా కావచ్చు, అనారోగ్యమైనా కావచ్చు, వేరే వేరే ఉద్యోగ ప్రయత్నాలైనా ఏదైనా సరే దేవునికి అప్పగించిన తర్వాత ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. నిరీక్షణతో ఉండడం, ఓర్పుతో ఉండడం ఎప్పుడైతే మనకు అలవాటైందో అప్పటి నుంచి తండ్రి కార్యం చేయడం స్టార్ట్ చేస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్ళి ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరతలతో నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. బిడ్డలు ప్రతి ఒక్కరు నా ప్రభా ఓర్పు సహనం కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఓర్పు, మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత ప్రేమించారు, మీరెంత క్షమించారు. శత్రువులను కూడా క్షమించి ప్రేమించమని మీరు చెప్పారు. కానీ నా ప్రభా వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్య ప్రకారం మా జీవితాలు మార్చుకోవట్లేదు, మా మనసులు మార్చుకోవట్లేదు, ఇంకా కఠినంగానే ఉంటున్నాం నా తండ్రి. అందుకే మాకున్న సమస్యలు ఇప్పటికీ అలాగే ఉన్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మా క్రియలు సరిగా లేవు నా ప్రభా. మీ ముందు మీరు చెప్పారు నా తండ్రి, బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమన్నారు. బలి అర్పిస్తున్నాం, సమయానికి ప్రార్థన చేసుకున్నాం, సమయానికి మీ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నాం, సమయానికి మీ మందిరానికి వెళ్తున్నాం, కానీ మాట వినట్లేదు. అమ్మా, నీ శత్రువులను కూడా నువ్వు క్షమించాలి, నీ తోటి వారందరితో మీరు సమాధాన పడాలి, సహించండి, ఓర్చుకోండి అని మీరు చెప్పారు నా తండ్రి. మీ మాటకు మేము లోబడట్లేదు నా ప్రభా. అందుకే మా సమస్యలు ఇప్పటికీ ఇలాగే ఉన్నాయి. ఆశీర్వాదం లేని కుటుంబాల్లాగా మా కుటుంబాలు ఉన్నాయంటే తప్పు మాదే నా తండ్రి. జాలిగల దేవ, ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోక జ్ఞానంతో మేము ఆలోచిస్తున్నాం నా తండ్రి. మీరిచ్చే జ్ఞానం నా ప్రభ మేము పొందుకోవాలంటే మీకు ఎడల భయము భక్తి కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నా ప్రభ, మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా. మీ జ్ఞానం మాకు అనుగ్రహించి అజ్ఞానాన్ని మాకు తీసివేసి నా ప్రభ మీ జ్ఞానంతో నింపమని, మీ మాట చొప్పున ఖచ్చితంగా మేము లోబడాలి అనే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు నా తండ్రి, మీ దీర్ఘశాంతాన్ని మాకు అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపండి. అపవాద శక్తుల నుంచి, చేతబడి శక్తుల నుంచి నా ప్రభ యేసు నామములో కుటుంబాలను విడిపించి నా తండ్రి మీ ఆశీర్వాదంతో మీ రక్షణ కంచె నా ప్రభ గృహాల బిడ్డల గృహాల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో మొదట మా కుటుంబంలో వాళ్ళతోనే మేము సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో మేమెలా సమాధానంగా ఉండగలం నా తండ్రి. బిడ్డలు ఆలోచించుకునే హృదయాన్ని, గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. సమస్యలు వస్తున్నప్పుడు ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇప్పటి వరకు నా కుటుంబం బాగానే ఉంది కదా, సమృద్ధిగానే ఉంది కదా, కానీ ఇక నుంచి ఎందుకని ఇట్లా జరుగుతుంది, ఎందుకు నా కుటుంబంలో ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని నా ప్రభ సమస్య గురించి ఆలోచించకుండా అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏదైనా విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించానా అని నా ప్రభ ఆలోచించుకొని సరిచేసుకునే హృదయాలు నా ప్రభ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతాయి నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా ఎంత భయంకరమైన శ్రమలు సమస్యలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటాయి నా ప్రభ. మీ హస్తాలతో మీ చేతులతో నా ప్రభ మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా ప్రభా, రక్షణ పొంది మారు మనసు పొంది మీ రక్తంలో కడగబడి నా ప్రభా మరలా లోకంలోకి జారిపోతున్నారు ఎంతో మంది బిడ్డలు నా తండ్రి. దారి తప్పిపోతున్న బిడ్డలు ఒక్కసారి నా ప్రభా బిడ్డలు ఒక్క గద్దింపు చేసైనా తిరిగి నా ప్రభా బిడ్డలు మీ మందలోకి మీ దారిలోకి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మీరు వచ్చారని చెప్పారు నా తండ్రి. జాలిగల దేవా, వంద గొర్రెల్లో తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోతే ఆ తప్పిపోయిన గొర్రె కోసం మీరు వచ్చారు నా తండ్రి. బిడ్డలు చెదరిపోతున్నారయ్యా, దారి తప్పిన గొర్రెలాగా నా తండ్రి. మీ ప్రేమ తెలుసుకుని మీ రక్తంలో కడగబడిన తర్వాత కూడా మరలా లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి. అపవాది చేతిలో బిడ్డలు చిక్కకుండా నా ప్రభా మీ హస్తాలతో నా తండ్రి మరలా వారు వారిని పట్టుకొని మీ మందలో కలపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది మీ ప్రేమ తెలుసుకోవాలి. మీ శ్రద్ధ మా మీద మీకున్న శ్రద్ధ నా ప్రభా గ్రహించుకునే హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ కాపుదల నా ప్రభా, మీరు కాపుదల ఇస్తే అది ఎలా ఉండిద్దో ప్రతి ఒక్కరు తెలుసుకునేలా వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా ప్రభా మాకు అనుగ్రహించండి. దావీదు గారు ఎలాగైతే మీకు కృతజ్ఞతలు చెప్పారు, ఎలా మిమ్మల్ని ఆరాధించాడు, ఎలా స్తుతించాడు నా తండ్రి, అంత గొప్ప ధన్యత నా ప్రభా. దావీదు గారు అంత గొప్పవారం కాదు నా తండ్రి, అయినా ఆశయ్య ఆ రీతిగా మిమ్మల్ని ఆరాధించాలి, ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలి. తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక ముందు నుంచి కూడా నా తండ్రి, మేము జన్మించిన తర్వాత, మేము పుట్టిన తర్వాత ఎలా పెరుగుతాము, ఎలా జీవిస్తాము, మీకు వ్యతిరేకంగా ఎన్నిసార్లు ప్రవర్తిస్తాము, సమస్తము మీకు తెలుసు నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి మమ్మల్ని ప్రేమించి నా ప్రభా మాకు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు నా తండ్రి మర్చిపోయే హృదయం మాకు రానివ్వద్దయ్యా. జాలిగల దేవా, కృపగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎంత భయంకరమైన శ్రమల గుండా వెళుతున్నా సరే మీరు చేసిన అద్భుత కార్యాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి సిస్టర్ తన భర్త మారు మనసు కోసం ప్రార్థించమని అడిగిందో ఒక్కసారి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. మొదట ఆ సిస్టర్స్ కు నా తండ్రి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభ. మొదట మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా నడుచుకోవాలి, మీ వాక్యం ప్రకారం వారి జీవితాలు మార్చుకునే కృపా ధన్యత బిడ్డలకు ఇచ్చిన తండ్రి. వారిని బట్టి వారి భర్తలను మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యల గురించి నా ప్రభ ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. కుటుంబంలో మీ ఆశీర్వాదం లేకపోతే నా ప్రభ మేము ఎంత కష్టపడ్డా, నిద్రాహారాలు మానుకొని సంపాదించినా సరే మాకు కావలసిన అవసరతలన్నీ తీరవు నా తండ్రి. ఏదో ఒక లోటు ఉంటానే ఉండిద్ది నా ప్రభ. కానీ మీ ఆశీర్వాదం ఉంటే, మా చేతి పనిని మీరు ఆశీర్వదిస్తేనే, మా కుటుంబంలో మీ ఆశీర్వాదం ఉంటేనే మేము సమృద్ధిగా కలిగి ఉంటాం నా తండ్రి. మేము తక్కువ సంపాదించిన సమృద్ధిగా మేము కలిగి ఉంటాం నా తండ్రి. అలాగే నా తండ్రి, అప్పులు తీరాలని నా ప్రభ, అప్పులు తీరాలని ఎవరైతే నా ప్రభ మరి వారికి ఉన్న స్థలాన్ని, పొలాన్ని, ఇంటిని అమ్మకానికి పెట్టారు, మంచి ధర రావాలని కోరుకుంటున్నారు, ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ వారికి ఉన్నది కోల్పోకుండా ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి బిడ్డలకు సహాయం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మా సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేసాం, తీర్చగలవా లేదా అనే ఆలోచన చేయకుండా అప్పు చేసేసి ఇప్పుడు తీర్చలేక నా ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ వారికి ఉన్న సమస్యల గురించే బిడ్డలు ఆలోచిస్తా మానసికంగా వేదన పడకుండా, నా తండ్రి నాకున్నాడు, నేను దారి తప్పాను, నా సొంత జ్ఞానంతో నా సొంత ఆలోచనతో నేను తప్పు చేశాను, నా తండ్రి ఉన్నాడు నాకు, నన్ను సరిచేస్తాడు, ఒక గద్దింపు చేసైనా నా తండ్రి నాకు నా బాధ తీరే, నా ప్రాబ్లమ్స్ తీరే దారి నా తండ్రి నాకు చూపిస్తాడు, నా అప్పులు తీరే దారి నా తండ్రి చూపిస్తాడు అని విశ్వాసంతో ప్రశాంతంగా విశ్వాసంతో ఉండేలా, ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి రెండు సంవత్సరాల నుంచి నా ప్రభ మరి దగ్గుతో బాధపడుతున్నారో ఒక్కసారి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి అంత భయంకరమైన ఆ దగ్గు ఎందుకు, ఎందువల్ల వస్తుందో, ఎందువల్ల నా తండ్రి అనారోగ్యం బిడ్డకు పోవట్లేదు, ఎందుకు స్వస్థత పొందుకోలేకపోతున్నారు మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ తెలియక నా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు గ్రహించుకునే హృదయాలు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. పశ్చాత్తాపడే మనసు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి. ఏ సమస్య వచ్చినప్పుడు ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలి, క్షమాపణ ఎలా ఎలా అడగాలి, పశ్చాత్తాపం ఎలా పడాలి అనేది నా ప్రభ బిడ్డలు తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న సమస్యలు నా తండ్రి, శోధనలు నా ప్రభ తీసివేసి మొదట వారికి ప్రశాంతత ఇవ్వమని, సమాధానాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ సిస్టర్ అయితే ఆమె కూతుళ్ళకి బ్యాంక్ జాబ్స్ రావాలని ఆశ కలిగి ఉందో నా ప్రభ బిడ్డలకు నా ప్రభ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. మీ జ్ఞానం ఇస్తే నా ప్రభ ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగం పొందుకుంటారు. మీ జ్ఞానం లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఉద్యోగాలు పొందుకోలేరు నా తండ్రి. వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడి ఎన్ని సంవత్సరాలు ఎగ్జామ్స్ రాసినా ఉద్యోగాలు రావు నా తండ్రి. కానీ మీరు జ్ఞానం ఇస్తేనే ఖచ్చితంగా ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా మీ బిడ్డలే నా ప్రభ ఉద్యోగాలు పొందుకుంటారు నా తండ్రి. డిఎస్సిలో కాల్ లెటర్ కోసం నా ప్రభ ఎవరైతే ప్రార్థించమని అడిగారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నా తప్పు వల్లే నాకు వచ్చిన కాల్ లెటర్ నేను మిస్ చేసుకున్నాను, పోగొట్టుకున్నాను అని నా ప్రభ ఆ బిడ్డ తెలుసుకునే కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం. బిడ్డ చేసిన తప్పు దయతో క్షమించిన నా తండ్రి. మరొకసారి నా ప్రభ కాల్ లెటర్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరెవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, ఆశ కలిగి ఉన్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరు ముందుంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు నా ప్రభా. అలాగే నా తండ్రి పది సంవత్సరాల నుంచి ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో ఆ బ్రదర్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. మరి ఎందుకు వల్ల నా తండ్రి అంత అనారోగ్యం వచ్చింది, స్వస్థత ఎందుకు రావట్లేదు మీకు మాత్రమే తెలుసయ్యా. ఇంకా ఏదైనా విషయంలో బిడ్డ లోకంలోనే ఉన్నాడా, ఇంకా ఏదైనా విషయంలో సరి చేసుకోవాలా అని గ్రహించుకునే హృదయాన్ని ఆ బిడ్డకిచ్చిన ప్రభా, బిడ్డకు సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి తండ్రి. అలాగే నా ప్రభా ఎంటెక్ కోసం కాలేజ్ అడ్మిషన్ కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో నా తండ్రి, మరి బిడ్డ అక్కడ వరకు చదవ చదవగలిగిందంటే అది మీరిచ్చిన జ్ఞానమే నా తండ్రి. ఇక ముందు కూడా నా ప్రభా బిడ్డ ఖచ్చితంగా ఆ కాలేజీలో అడ్మిషన్ రావాలంటే అది మీకు మాత్రమే సాధ్యము నా తండ్రి. మా సొంత జ్ఞానంతో మాకున్న అనుభవంతో ఎన్ని ప్రయత్నాలు చేసినా రాదు నా తండ్రి. కానీ మీరొక్క మాట చెప్తే చాలు, ఒక్క మాట నా ప్రభ బిడ్డలకు నా తండ్రి మీ కృప ఉంచితే చాలు నా తండ్రి, ఒక్క మాట పలికితే చాలయ్యా, ఖచ్చితంగా ఆ బిడ్డకి నా ప్రభ కాలేజీలో అడ్మిషన్ దొరికింది నా తండ్రి. అలాగే ఏ తల్లైతే వారి పిల్లల ఆరోగ్యం కోసం నా తండ్రి ప్రార్థించమని అడిగింది, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నా ప్రభ, అప్పులు తీరే దారి నా తండ్రి మీరే చూపించండి. కాళ్ళ నొప్పులతో నా ప్రభ బిడ్డ బాధపడుతున్నప్పుడు సంపూర్ణ స్వస్థత బిడ్డకు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న శోధనలు సమస్యలు తీసివేసి నా ప్రభ మీ పాదాల దగ్గరకు వచ్చిన బిడ్డలు నా తండ్రి, బిడ్డలు నా ప్రభ భయపడకుండా అధైర్యపడకుండా సమస్తము మీ చేతికి అప్పగించి ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఒకవేళ నా ప్రభ కుటుంబంలో అపవాద శక్తులు చేతబడి శక్తులు ఉంటే యేసు నామములో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి సొంత గృహం కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో నా తండ్రి, బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న నా ప్రభ శాశ్వతమైన వాటి మీదే మా దృష్టి పెట్టేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏది మాకు అవసరమో ఏది అవసరం లేదో తెలుసుకునే జ్ఞానాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి బిడ్డ నాన్న గురించి ప్రార్థించమని అడిగినప్పుడు నా తండ్రి ఒక్కసారి బిడ్డ జ్ఞాపకం చేసుకొని నాన్నకు మంచి ఆరోగ్యం ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అమ్మా నాన్నకి మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించమన్నప్పుడు నా ప్రభ ఒక్కసారి నా తండ్రి మరి అనారోగ్య సమస్యల నుంచి విడిపించగల శక్తి నా ప్రభ మీకు మాత్రమే ఉంది నా తండ్రి. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు తీసివేసి నా తండ్రి మరి బిడ్డలకు నా ప్రభ తగ్గింపు హృదయాన్ని, తగ్గింపు దీన మనసు నా తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ. మరి పెద్దవాళ్ళకి లోబడే మనసుని ఆ కుటుంబస్తులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పెద్దవాళ్ళకు మీరు చెప్పారు నా తండ్రి, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని చెప్పిన దేవా, పెద్దవాళ్ళకు లోబడి జీవించమని మీరు చెప్పారు, గౌరవించమని మీరు చెప్పారు నా తండ్రి. కానీ నా ప్రభ మా సొంత జ్ఞానం మీద మేము ఆధారపడి లోకస్తులాగా మేము ఆలోచించి వారికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇవ్వట్లేదు నా తండ్రి. అందుకే మాకు సమస్యలను గ్రహించలేకపోతున్నారు నా ప్రభ. బిడ్డల హృదయాలు కరిగింపు చేసి నా తండ్రి, దీన మనసు తగ్గింపు మనసు ఇచ్చి పెద్దవాళ్ళకు లోబడి అందరితో సమాధానంగా ప్రేమగా ఉండే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని ఆ కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ సిస్టర్ నా తండ్రి ట్రాన్స్ఫర్ కోసం నా ప్రభ ప్రార్థించమన్నప్పుడు మొదట ఆ ఉద్యోగం ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఆ బిడ్డకు మీరే తోడుండి ఆమెకున్న మనోవేదన తీసివేసి నా ప్రభ మొదట ధైర్యాన్ని ఇచ్చి నాకు ఎలాంటి సమస్యలు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే నా తండ్రి నాకున్నాడు, వాటన్నిటి నుంచి విడిపించి క్షేమంగా నన్ను దాటించగల శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని నా ప్రభ ధైర్యంగా విశ్వాసంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ చిత్తంలో నా ప్రభ మరి ఆ బిడ్డ ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ కోరుకుంటుందో అక్కడికి నా ప్రభ మరి వచ్చేలా ట్రాన్స్ఫర్ వచ్చేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాలు కావట్లేదని, ఎన్ని సంబంధాలు వచ్చినాయో వివాహం కుదరట్లేదని నా ప్రభ బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించారు తండ్రి, క్షమించిన ప్రభ. మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీకు లోబడి జీవించే అటువంటి సంబంధాలు నా ప్రభ బిడ్డలకు వచ్చేలా మీరు జతపరిస్తేనే ఆ కుటుంబాలు, ఆ భార్య భర్తలు సంతోషంగా ఉంటారు, కలిసే ఉంటారు నా ప్రభ. మీరు జతపరచకపోతే మా సొంత జ్ఞానంతో మాకున్న అనుభవంతో మేము సంబంధాలు కుదిరిస్తే ఖచ్చితంగా బిడ్డలు నా తండ్రి కలిసి ఉండరు నా తండ్రి. ఎంతో మంది భార్య భర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. జాలిగల దేవా, మీ చిత్తంలో బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి ఎవరికైతే సంబంధాలు కుదిరాయో, వివాహం కుదిరిందో మీకే స్తోత్రం ప్రభ. ఈ నెలలో ఎవరెవరి వివాహాలు జరుగుతున్నాయో నా ప్రభ ప్రతి ఒక్కరి ముందు మీరుండి నా తండ్రి, ఏ లోటు లేకుండా, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా, ఎలాంటి గొడవలు అవ్వకుండా నా తండ్రి, బిడ్డలు అప్పుల పాలవ్వకుండా, ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రాకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ వివాహంలో మీరుంటే చాలు నా ప్రభ. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ఏ లోటు అనేది కనపడలేదు నా ప్రభ. ద్రాక్షరసం అయిపోయినా ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన శక్తి గల దేవా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి నా ప్రభ సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల్లో ఉన్న టెన్షన్ ని, భయాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే హృదయ కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు పశ్చాత్తాప పడుతున్నారు, అయ్యో నేను నా భార్య నా తప్పు వల్లే కదా మేమిద్దరం విడిపోయింది. నా భార్య మారాలి, మనసు మారి ఇద్దరం కలవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, భర్త మారాలి, మేమిద్దరం కలిసి ఉండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మీ మాటకు లోబడకుండా భర్తకు లోబడి జీవించమన్నారు, భార్యను ప్రేమించమన్నారు. మాదే తప్పు నా తండ్రి. మీ మాట పక్కన పెట్టి లోకస్తులాగా మేము జీ నడుచుకున్నామేమో, అందుకే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చిందేమో. బిడ్డల పశ్చాత్తాపడే మనసు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరికి విడిపోయిన భార్య భర్తలు, కుటుంబాల్లో ఉన్న భార్య భర్తల మధ్య ఉన్న గొడవలను నా ప్రభు యేసు నామములో తీసివేసి నూతన మనసుని, నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని ఒకరి ఎడల ఒకరికి నూతనంగా పుట్టించి నూతన దాంపత్య జీవితాన్ని నా ప్రభా బిడ్డలు నూతనంగా మరొకసారి బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితం తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, కన్నీరు కారుస్తున్నారు, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి నా ప్రభ బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, అయినా సరే బిడ్డలు గర్భఫలం పొందుకోలేదని బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. హన్నా వలె నా తండ్రి వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. ఇంకా వారిలో ఏదైనా విషయంలో సరైన జీవితం ఇంకా అలవాటు అవ్వాలేమో నా తండ్రి. ఇంకా ఓర్పు సహనం బిడ్డలకి ఇంకా అలవాటు అవ్వకపోతే ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ. బిడ్డలందరితో సమాధానంగా మనుషులనే మాటల మీద వాళ్ళ ఆలోచన వాళ్ళ మనసులు పెట్టి బాధపడకుండా ఎంత అవమానకరమైన మాటలు అంటున్నారు అని వాళ్ళ వైపు మనుషుల వైపు బిడ్డలు చూడకుండా, నా తండ్రి గర్భఫలం నా తండ్రి చే బహుమానం కదా, నా తండ్రి నాకున్నాడు, మనుషుల మీద నేను వాళ్ళని ఎందుకు లక్ష్య పెడతాను అని నా ప్రభ వాళ్ళని ద్వేషించకుండా వాళ్ళని అవమానకరంగా మాట్లాడిన వాళ్ళను కూడా ప్రేమించే మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలు పడకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీ రక్షణ కంచె, రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ నా ప్రభా మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు అమ్మ నీకు నార్మల్ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏ బిడ్డ అయితే కావాలని బిడ్డలు ఆశపడుతున్నారు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి, మరి ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, కడుపులో నొప్పితో నా తండ్రి, జీర్ణ సమస్యలు, గర్భాశయ క్యాన్సర్, థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, కళ్ళ సమస్యలు, కాళ్ల వాపులతో నా తండ్రి ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారు, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారు, పక్షవాతంతో ఎవరైతే మంచంలో ఉన్నారో నా తండ్రి, తప్పు మాదేనయ్యా, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, క్షమించే మనసు గల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా గారు మరణానికి సమీపంగా మరణకరమైన వ్యాధితో బాధపడినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు మీరు చెప్పారు, హిజ్కియా నువ్వు కన్నీరు కార్చుట నేను చూశానని చెప్పిన దేవా, బిడ్డల కన్నీరు కారుస్తుండగా ప్రతి ఒక్కరి కన్నీరు మీరు చూసిన అతను చూస్తున్నారయ్యా. ఇంకా పశ్చాత్తాపపడే మనసు, వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, మీ చిత్తంలో సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించి నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అని చెప్పిన దేవా, మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి గల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఒకరికి ఆయుష్ ఇవ్వాలన్నా మీరే నా ప్రభ, ఆయుష్నివ్వగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చిన దేవా, మీకిష్టలుగా బిడ్డలు మార్చుకొని నా ప్రభ, మీకు ఇష్టంగా జీవించాలని నూతన హృదయాలను బిడ్డలకు ఇచ్చి బిడ్డల ప్రతి ఒక్కరికి నా ప్రభ ఆయుష్ ఇమ్మని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వర్షాలు వరదలు నా ప్రభ సరిపడినంత వరకు వర్షాలు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదేనయ్యా, మేం చేసిన తప్పు వల్ల, మేం చేసిన పాపాల వల్ల ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయి నా తండ్రి. వరదల్లో ఎవరు చిక్కుకోకుండా, వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా ప్రభ మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్న వారికి కావాల్సిన అవసరతలు నా ప్రభ, వారికి కావాల్సిన ఆహారాన్ని నా ప్రభ సమకూర్చే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం బిడ్డలకు రాకుండా మీ బలాన్ని శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే దూర ప్రాంతాలకి దూర దేశాలకి నా తండ్రి పనుల కోసం ఉద్యోగాల కోసం వెళ్ళారు, వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారు, వీసా కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీరే ముందుండి నా తండ్రి, ఏ ఆటంకాలు రాకుండా మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా. బిడ్డలు అక్కడ దాకా తీసుకొచ్చింది మీరే, ఇక్కడ నుంచి ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. బిడ్డల వీసా విషయంలో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి దూర దేశాల్లో బిడ్డలు పనిచేస్తున్న దగ్గర నా ప్రభా వారెవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ఆ యజమానులకి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. దూర దేశం కాని దేశం, ఊరు కాని ఊరు వెళ్ళినప్పుడు బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, అధైర్యపడకుండా, నేను ఒంటరిని, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని అని నా ప్రభా బిడ్డలు అట్లా ఆలోచించకుండా నా తండ్రి నాకు తోడుంటాడు, నేను ఎడారిలో ఉన్న గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నాకు తోడుగా ఉండేవాడు నా తండ్రే కదా, నా కుటుంబానికి నా తండ్రి తోడుగా ఉంటాడు, నాకు నా నా తండ్రి తోడుగా ఉండగలడు అని ధైర్యం తెచ్చుకునేలా మీ కృప ఆ ధైర్యాన్ని మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. బిడ్డల మీద నా కృప ఆ యజమానులకి జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం. ఒకానొక సమయంలో యోసేపు నా తండ్రి ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు ఆ జైలు అధికారికి, ఇంటి యజమానికి యోసేపు మీద దయ పుట్టించారు నా ప్రభ. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరు పుట్టిస్తేనే నా తండ్రి. బిడ్డల మీద జాలి, దయ, కనికరాన్ని కలిగించమని అడుగుచున్నాం. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు నా ప్రభ ఆ యజమానులకి ఇవ్వండి నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచి మీ బలము, మీ శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక్క దినంలోనే నా ప్రభ యోసేపు నా తండ్రి ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్నే మార్చేసింది దేవా, మీకే స్తోత్రం. ఎంత భయంకరమైన అప్పులైనా, ఎంత భయంకరమైన రోగమైనా, ఎంత భయంకరమైన ఆర్థిక ఇబ్బందులైనా, ఎంత భయంకరమైన సమస్యలు, శ్రమలైనా సరే నా తండ్రి ఒక్క రాత్రిలోనే మార్చివేయగల శక్తి నా తండ్రి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా తండ్రి వారికి ఉన్న సమస్యల నుండి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వారి తోటి వారిని కూడా నా తండ్రి బిడ్డల మీద నిందలు వేయకుండా నా ప్రభ అందరూ సమాధానంగా ఉండేలా ప్రేమగా ఉండే మనసుని ఆ తోటి వారికి ఇవ్వమని, వారు పని చేయుచున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినంలో ఏదైనా విషయంలో నా తండ్రి తెలియక మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించండి నా తండ్రి. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే, బాధపడుంటే వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు దీన మనసును మాకు అనుగ్రహించండి నా తండ్రి. మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా, అవమానకరంగా మాట్లాడిన, మాతో ఎవరైనా సరే మనస్పర్ధలున్నా వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగి సమాధానపడే హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.